హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరు చూస్తున్న ఈ పెప్లం టాప్ వచ్చేసి ఒకే ఒక మీటర్ cloth మిగిలిందండి. నేను కట్ పీస్ శారీ తీసుకున్నాను. అందులో నుంచి అయితే శారీ పెద్దగా వచ్చింటే ఒక మీటర్ అంత cloth మిగిలింది. దీన్ని అయితే నేను ఈ వెస్ట్రన్ వేర్ పెప్లం టాప్ లాగా మార్చేసానండి. లుక్ చూడండి, దీన్ని మనము 2-3 రకాలుగా వేర్ చేయొచ్చండి. లెగ్గిన్ మీదకి కానీ, ప్లాజో మీదకి, జీన్స్ మీదకి, లెహంగా మీదకి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వేర్ చేయొచ్చు అనమాట. లుక్ అయితే చాలా బాగుందండి. ఒకసారి చూసేద్దాం దీని స్టిచ్చింగ్ అనేది ఎలా చేసుకోవాలనేది. ఇది కటింగ్ వీడియో అయితే నేను పోస్ట్ చేయలేదండి, స్టిచ్చింగ్ అయితే పోస్ట్ చేస్తున్నాను. సో ముందుగా బాడీ పార్ట్ వరకు అయితే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా. కట్ చేసుకున్న ఈ పార్ట్ని అయితే నేను చూడండి ఇలాగా బాడీ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ప్రిన్సెస్ కట్ అట్లేం కాదండి, జస్ట్ మనం లాంగ్ ఫ్రాక్స్కి బాడీ కట్ చేస్తాం కదా, అలాగా స్క్వేర్ నెక్ పెట్టేసి కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న ఈ పార్ట్స్ని అయితే నేను చూడండి ఫస్ట్ నెక్ స్టిచ్ చేసుకుంటున్నానండి. స్క్వేర్ నెక్ మెడ చుట్టూ ఇలా ఒక పాదం మందంతో ఫస్ట్ స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. మూలల దగ్గర అయితే మనం సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి జస్ట్ పాదం మందం వచ్చేలాగా ఇలా పెట్టేసుకొని, క్లాత్ కదులుతుంది అన్నప్పుడు గుండు పిన్నులు పెట్టేసుకొని ఇలాగా ఒక స్టిచ్ వేసుకొని ఇప్పుడు మనము ఎక్స్ట్రా ఉన్న లోపల ఉన్న మెయిన్ ఫ్యాబ్రిక్నంతా కటింగ్ చేసుకోవాలండి. ఇలాగా కుట్టేసినాం కదా మనం పాదం మందం పెట్టేసి అది వదిలేసి కుట్టేసి పెట్టుకున్న తర్వాత మూలల్లో ఖర్చులు పెట్టుకోవాలండి. ఖచ్చితంగా స్క్వేర్ నెక్ కాబట్టి ఖర్చులు పెట్టుకుని తిప్పుకుంటేనే మనకు స్క్వేర్ నెక్ అనేది నీట్గా వస్తుందన్నమాట. చూడండి ఇలాగా నేనైతే చుట్టూ టక్స్ పెట్టుకున్నానండి, ఖర్చు పెట్టుకొని కుడుతున్నాను. అందుకే నెక్ అనేది చూడండి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగా నెక్ చుట్టూ ఫస్ట్ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ అండి. 15 నిమిషాల్లో మనము ఈ పెప్లం టాప్ని కటింగ్ చేసేసి స్టిచ్చింగ్ కూడా చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ట్రెండింగ్లో ఉంది కదండి ఇది. వేర్ చేసేదాన్ని బట్టి అనమాట మనము దేని మీదకైనా యూస్ చేసుకోవచ్చు. సో ఇలాగా కుట్టేసుకున్నాం కదా, ఇప్పుడు చుట్టూ కూడా లైనింగ్ని జాయిన్ చేసేసుకోవాలి. ఇలాగా మొత్తం అంతా కూడా జాయిన్ చేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తాన్ని కూడా కటింగ్ చేసుకోవచ్చండి. ఇది శారీలో వచ్చిన క్లాత్ అనమాట. ఏ క్లాత్ అయినా సరే మనము 1 మీటరు మీటరు కాలు ఉన్నప్పుడు ఇలాగ పెప్లం టాప్ లాగా మార్చుకుంటే చాలా ప్రజెంట్ అయితే ట్రెండింగ్లో ఉంది కదండి. జీన్స్ల మీదకి, లెగ్గిన్స్ మీదకి, ప్లాజాస్ మీదకి, షరారా దేని మీదకైనా యూస్ చేసుకోవచ్చండి. క్లాత్ ఎందుకులే వేస్ట్ చేయడము, క్లాత్ బాగుంది, కలర్ కూడా బాగుందని చెప్పేసి ఇలా స్టిచ్చింగ్ చేశాను. ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ చేశాను కదా. బ్యాక్ అయితే చిన్నగా హుక్ వచ్చేలాగా ఇలాగా ఓపెన్ పెట్టానండి కొంచెము. ఫస్ట్ చూడండి ఇలాగా నెక్ చుట్టూరా ఇలాగా వేసేసి వీలాగా ఇచ్చాను కదా, అంటే ఒక హుక్ పెట్టుకునేటట్టు అనమాట. బ్యాక్ అంటే వేసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుందని చెప్పేసి ఇలాగా ఒక చిన్నగా హుక్ వచ్చేలాగా ఇలాగా పెట్టేసుకుని ఇలాగా సూదిని కిందకి దింపేసి చుట్టూ కూడా ఒక చెస్ట్ పాదం మందం అంతా కుట్టు పెట్టేసి ఇలాగా స్టిచ్చింగ్ చేసుకుంటున్నానండి. చూడండి ఇలాగ మనం పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మెడ నెక్ లోపల ఉన్న ఈ పీస్ వరకు కట్ చేసుకోవాలి. వి ఉంది కదా షేప్ ఇది, దీన్ని కూడా కట్ చేసుకొని రివర్స్ చేసుకోవాలండి. రివర్స్ చేసేసి ఇలాగ చూడండి, రివర్స్ చేసి మళ్ళీ మనం ఒక మిషన్తో ఒక కుట్టు వేసుకున్నాము అంటే నెక్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా సింపుల్గా జస్ట్ అండి హాఫ్ అన్ అవర్లో కటింగ్ కూడా చేసేసి స్టిచ్చింగ్ కూడా చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది. చూడండి, ఇలాగా వేసేసి ఇప్పుడు రివర్స్ చేసుకొని లైనింగ్ మొత్తాన్ని జాయింట్ చేసేసుకోవాలండి. చూడండి, ఇలా లైనింగ్ మొత్తాన్ని చుట్టూ కూడా లైనింగ్ మొత్తాన్ని అతికేసుకునేసి ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని మొత్తాన్ని కూడా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలాగా జాయింట్ చేసుకున్నాం కదా, చుట్టూ జాయింట్ ఇదే. చూడండి, ఇలా మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. మన ఛానల్లో లాంగ్ ఫ్రాక్స్, లెహంగాసు, బ్లౌజులు అన్ని రకాల వీడియోస్ ఉన్నాయండి. నచ్చినట్టయితే మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. చూడండి, బ్యాక్ పార్ట్ వరకు రెడీ అయింది కదా, ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఫ్రంట్ బ్యాక్ అయితే చిన్న టక్స్ వేసుకుంటున్నానండి. ఖచ్చితంగా షోల్డర్కి మిడిల్లోకి వచ్చేలాగా చూసుకొని ఇలాగా చిన్నగా ఒక హాఫ్ ఇంచుతో ఇలాగ టక్స్ వేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ పార్ట్లో రెండింటిలో కూడా టక్స్ వేసుకుంటే ప్లెయిన్ లేకుండా లుక్ అనేది బాగుంటుంది. అందుకనే రెండు పార్ట్స్కి కూడా ఇలా చిన్న చిన్నగా టక్స్ వేసుకుంటున్నాను నేను. ఇలాగ చూడండి, చాలా అంటే చాలా ఈజీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో ఏమైనా బ్లౌజ్ పీసెస్ అలా చీర అవి మిగిలి ఉంటాయి కదండి, ఇలాంటి దాంతో పిల్లలకి ట్రై చేయండి. ప్రజెంట్ అయితే మంచి ట్రెండింగ్లో ఉన్నాయండి ఈ పెప్లం టాప్స్ అనేటివి. చూడండి, front part back part ready అయింది కదా. ఫ్రంట్ అయితే స్క్వేర్ నెక్ పెట్టాను, బ్యాక్ అయితే రౌండ్ నెక్ పెట్టి చిన్నగా ఓపెన్ వచ్చేలాగా పెట్టేసుకున్నాను రెండు కదా. ఇప్పుడు కింద మనం చిన్న పెప్లం టాప్కి కింద చుట్టూ కుచ్చెళ్ళ కోసం అయితే నేను ఇలాగా ఒక 10 ఇంచులు 9.5 ఇంచి అలా ఉందండి క్లాత్, ఎంత ఉంటే అంత తీసేసుకున్నాను. దీన్ని అయితే ఫస్ట్ ఒక పక్క అయితే మలిచి కుట్టుకుంటున్నానండి. అంటే డబల్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటాం కదా మనము, అలాగా డబల్ మడత మడిచేసి కుట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడు చూడండి, మధ్యలోకి టక్ పెట్టుకొని ఉన్న క్లాత్ని నేను బాడీ పార్ట్ ఎంత తీసుకున్నానో దానికి డబల్ తీసుకున్నానండి. కుచ్చిళ్ళు పెట్టడానికి ఒక 2 ఇంచెస్ అయితే ఫస్ట్ వదిలేసాను అనమాట. ఎందుకంటే కుట్లలేకపోతుంది కదా, సో అక్కడైతే కుచ్చిళ్ళు అనేటివి లేదు. మిగిలిన మొత్తం క్లాత్ని అంటే చెప్పాను కదండి, బాడీ పార్ట్ ఎంత ఉంటే దానికి డబల్ తీసుకుంటే ఫ్రిల్స్ అనేటివి బాగా వస్తాయన్నమాట. నేను ఫ్రంట్కి డబల్ బ్యాక్కి డబుల్ ఎంత ఉంటుందో ఫ్రంట్ పార్ట్ దానికి డబల్ తీసుకుంటే కుచ్చెళ్ళు పెట్టుకోవడానికి చిన్న చిన్నగా ఇలాగా కంఫర్ట్గా ఉంటుంది, మనకు కుచ్చెళ్ళు అనేటివి బాగా కనిపిస్తాయి అన్నమాట. నేను కింద కుచ్చెళ్ళకి లైనింగ్ కూడా ఏం వేయలేదండి, పైన వరకే మాత్రమే 13 ఇంచెస్ బాడీ లెంత్ పెట్టాను, అక్కడ వరకు మాత్రమే లైనింగ్ వేశాను. మిగిలిన పెప్లం చుట్టూ కూడా కుచ్చెళ్ళ చుట్టూ లైనింగ్ ఏం వేయలేదు. మనం టక్ ఇచ్చుకున్నాం కదా మిడిల్లోకి, ఆ టక్కు ఈ బాడీ పార్ట్కి మిడిల్ లేక్ ఖచ్చితంగా నెక్ మిడిల్ లేక్ వచ్చేలాగా చూసుకొని పెట్టుకుంటే ఫ్రిల్స్ అనేటివి రెండు వైపులా కూడా నీట్గా అడ్జస్ట్మెంట్ అనేటివి అవుతాయన్నమాట. ఇలా చిన్న చిన్నగా ఫ్రిల్స్ అనేటివి పెట్టుకోవాలండి ఇలాగా.
మనం కావాలంటే ఆపోజిట్ ఫ్రిల్స్ పెట్టుకోవచ్చు, క్లాత్ని బట్టి అండి. ఇది సాఫ్ట్గా ఉంది కదా క్లాత్, సో అందుకనేసి నేను ఇలాగా చిన్నగా ఫ్రిల్స్ వచ్చేలాగా పెట్టుకుంటున్నానండి. క్లాత్ని బట్టి అనమాట. వేరే క్లాత్ కాటన్ కానీ సిల్క్ కానీ అట్లా ఏమైనా ఉంటే ఆపోజిట్ ఫ్రిల్స్ పెట్టుకోవచ్చు, ఇంకా పెద్దగా వచ్చేలాగా పెట్టుకోవచ్చు. సో అలాగనమాట. ఇలాగా కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి పైన నుంచి ఇలాగా ఫ్రిల్స్ అన్నీ ఓ వైపు కనుక్కొని ఇలాగ ఒక కుట్టు వేసుకుంటున్నానండి. చూడండి ఇలాగా పైన నుంచి ఈ విధంగా చిన్నగా ఫస్ట్ అంతా ఓ వైపుకే ఫ్రిల్స్ అనేసుకునేసి ఈ విధంగా ఒక స్టిచ్ వేసుకుంటే మనకు నీట్గా ఉంటుందన్నమాట. ఓ వైపుకే ఫ్రిల్స్ అనేటివన్నీ వచ్చేసి నీట్గా కనిపిస్తుంది అనమాట వేసుకున్నాక లుక్ అనేది. చూడండి ఇలాగా రెడీ అయింది కదా. ఇప్పుడు ఒకవైపు అయితే ఫ్రంట్ పార్ట్ వరకు, ఫ్రంట్ నెక్ ఫ్రంట్ పార్ట్ వరకు రెడీ చేశానండి. ఇది ఇంకొక అన్నమాట బ్యాక్ పార్ట్కి సేమ్ యాజ్ it is ఫ్రంట్లో అయితే మనం ఎలా కుట్టుకున్నామో అలాగా ఉల్టా సీదా చూసేసుకొని ఓవైపు ఇలాగ డబల్ ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలి. క్లాత్ ఇంకా మనకు ఎక్కువ ఉంటే ఇంకా కొంచెం పొడవైనా తీసుకోవచ్చండి, బాగానే ఉంటుంది. 13-14 ఇంచీలైనా తీసుకోవచ్చు. నా దగ్గర క్లాత్ అంతే ఉంది, అందుకనేసి నేను 10 ఇంచీలు వచ్చేలాగా తీసుకున్నాను. కానీ వేసుకున్నాకైతే లుక్ బాగా ఉందండి. ఇది డ్రెస్ అనేది చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు అనమాట. చూడండి మొత్తం ఇలాగా ఫస్ట్ డబల్ ఫోల్డింగ్ చేసేసి కుట్టేసుకొని దీన్ని మనము బ్యాక్ పార్ట్కి సేమ్ ఇందాక మనం ఫ్రంట్ పార్ట్కి ఎలా అయితే కుట్టుకున్నామో అలాగా చిన్నగా ఫ్రిల్స్ వచ్చేలాగా మిడిల్ లెగ్ టక్ ఇచ్చేసుకొని చిన్నగా ఫ్రిల్స్ వచ్చేలాగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి ఇలాగా చిన్నగా అన్నీ కూడా ఒకే సైజు వచ్చేలాగా పెట్టుకుంటే లుక్ బాగుంటుంది. చూడండి ఇలాగా మొత్తం కూడా కుట్టేసుకున్నానండి. ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి రెండు కూడా స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కావాల్సి వస్తే పైనుంచి కూడా మనము ఒక స్టిచ్ వేసేసుకోవచ్చండి. ఇందాక మనం వేసుకున్నాం కదా ఫ్రంట్ పార్ట్కి అలాగా వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి షోల్డర్స్ని రెండింటిని జాయిన్ చేసుకోవాలండి. నెక్ వైపు సమానంగా వచ్చేలాగా పెట్టేసుకొని ఎక్స్ట్రా ఉన్నదైతే సైడ్కి వదిలేసి షోల్డర్స్ అయితే ఖచ్చితంగా నెక్కుల వైపు సమానంగా వచ్చేలాగా పెట్టుకొని ఫస్ట్ ఇలాగా షోల్డర్స్ని అయితే జాయిన్ చేసుకోవాలి. దీనికైతే డబల్ స్టిచ్ కూడా వేసుకోవాలి. చూడండి ఇలాగా డబల్ స్టిచ్ వేసేసుకునేసి ఇప్పుడు నేను హ్యాండ్ అయితే ఇదే క్లాత్ మిగిలిందండి. దీంతో నేను చిన్నగా పఫ్ హ్యాండ్ పెడదాం అనుకుంటున్నాను. సో దానికోసం అయితే నేను క్లాత్ని పక్కన పెట్టుకున్నాను అనమాట. కటింగ్ చేయగా మిగిలిన క్లాత్ని అయితే పక్కన పెట్టుకున్నానండి. హ్యాండ్స్ ఇంకా ఏం కట్ చేయలేదు, ఏం మోడల్ పెడదాం అనుకోలేదు. సో ఇప్పుడైతే క్లాత్ మిగిలిన దాన్ని బట్టి నేను ఈ క్లాత్లో నుంచి పఫ్ హ్యాండ్ పెడదాం అనుకుంటున్నానండి. సో చిన్నగా పైన పఫ్ వచ్చేలాగా పెట్టేసి పెడదామని, సో అందుకనేసి ఉన్న క్లాత్ని హ్యాండ్ లెంత్ ఎంత వస్తుంది చూసుకొని కటింగ్ చేసుకుంటున్నాను. హ్యాండ్ ఏం కొలసలేదండి, నేను అందాజుగా కటింగ్ అలవాటు అయిపోయి ఉంటుంది కాబట్టి ఉన్న క్లాత్ని ఎంత వస్తే అంత పెట్టేసి ఇలా డబల్ అంటే రెండు హ్యాండ్స్కి వచ్చేలాగా డబల్ పెట్టేసి కటింగ్ అయితే చేసేసుకున్నాను. ఫస్ట్ కింద లైనింగ్ అయితే ఏం వేయలేదు, కింద డబల్ ఫోల్డింగ్ వచ్చేలాగా ఇలా మర్చి కుట్టుకుంటున్నాను. ఎందుకంటే బఫ్ హ్యాండే కదండి, లైనింగ్ వేయకపోయినా బాగుంటుందన్నమాట, చిన్నపిల్లలే కాబట్టి. సో అందుకనేసి ఇలాగ డబల్ ఫోల్డింగ్ వేసేసి స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. మొత్తం రెండు హ్యాండ్స్ కూడా హ్యాండ్స్ని ఒకేసారి డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నానండి. అంతా అయిపోయిన తర్వాత చూడండి, ఫస్ట్ నేను కింద ఒక 3 ఇంచెస్ 4 ఇంచెస్ అలా వదిలేసుకొనేసి మనం పఫ్ హ్యాండ్ కని చెప్పాను కదా, సో చిన్నగా ఇలా బఫ్ అయితే పెట్టుకుంటున్నానండి నేను. హ్యాండ్ లూజ్ మనకి ఎంత కావాలో చూసుకొని ఎక్స్ట్రానే పెట్టుకున్నాం కదా, మిగిలిన క్లాత్ అంతటినీ కూడా ఇలా చిన్నగా ఫస్ట్లోనే కిందనే డ్రెస్కి అటాచ్ చేయకముందే ఇలా చిన్నగా బఫ్ అనేది పెట్టుకుంటున్నాను. చూడండి, ఇలాగా ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా బఫ్ కిందనే పెట్టేసుకుంటే మనము డ్రెస్కి ఈజీగా జాయిన్ చేసేసుకోవచ్చు. ఇలా బఫ్ పెట్టుకున్నాం కదా, సో ఇప్పుడు చూడండి ఈ విధంగా డ్రెస్కి అయితే అటాచ్ చేసుకుంటున్నానండి నేను. షేప్ ఏం తీయలేదు, ఎందుకంటే ఈ బఫ్ హ్యాండే కాబట్టి ఇలాగా అటాచ్ చేసేసుకుని జస్ట్ షోల్డర్ మీద దగ్గర మాత్రము కొన్ని కుంచెలు వచ్చేలా కొన్ని కుచ్చిళ్ళు వచ్చేలాగా పెట్టుకుంటున్నానండి, హ్యాండ్ చుట్టూ కాకుండా. ఎందుకంటే క్లాత్ తక్కువే ఉంది కదా, ఉన్న క్లాత్ని అడ్జస్ట్ చేసి ఈ విధంగా చిన్నగా బఫ్ వచ్చేలాగా కుట్టుకుంటున్నాను. చూడండి, ఇలాగా చిన్న బఫ్ ఇచ్చేసి ఇలాగైతే హ్యాండ్ అయితే కుట్టుకున్నానండి. ఇప్పుడు ఇంకొక స్టిచ్ కూడా వేసేసుకోవాలన్నమాట. మనము డబల్ స్టిచ్ కూడా వేసేసుకుంటే ఓ పక్క హ్యాండ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. తర్వాత మనం రెండో హ్యాండ్ కూడా సేమ్ యాజ్ it is ఇలాగే కుట్టుకోవాల్సి ఉంటుంది. చూడండి, నేను డబల్ స్టిచ్ కూడా వేసేసుకున్నాను కదా. సో ఇప్పుడు ఓ పక్క హ్యాండ్ అయితే కటింగ్ అయిపోయింది. రెండోది కూడా అంతే అండి, సేమ్ యాజ్ it is మనం కిందనే ఫస్ట్ కుచ్చిళ్ళు అనేటివి పెట్టేసుకోవాలి. ఇలాగ చూడండి, చిన్నగా ఎన్ని కుచ్చిళ్ళు వస్తాయో చూసుకొని ఇలాగ చిన్నగా కుచ్చిళ్ళు అనేది పెట్టేసుకుని తర్వాత డ్రెస్కి అయితే చూడండి ఇలాగా జాయిన్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలాగా షోల్డర్ దగ్గర నుంచి షోల్డర్కి 2 ఇంచుల ముందర నుంచి మాత్రమే నేను కుచ్చిళ్ళు అనేవి పెట్టుకుంటున్నానండి. పైన ఇలా చూడండి, చుట్టూ కూడా చిన్నగా ఫ్రిల్స్ పెట్టేసుకొని ఎంత ఉంది చూసుకొని ఇలాగ చెక్ చేసుకుంటూ ఫ్రిల్స్ అనేటివి పెట్టుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుందండి ఈ స్టిచ్చింగ్ అనేది. మీకు కూడా అవసరమైతే ఒకసారి చెక్ చేసుకొని చూడండి. అయిపోయింది కదా. ఇప్పుడు మనకు ఎంత లెంత్ కావాలో చూసుకొని దాని ప్రకారం మనము, నేనైతే మార్కింగ్ వేసుకున్నానండి మా పాపవి, సో నాకు ఐడియా ఉన్నాయి కాబట్టి నేను కొలతలు ఏం తీసుకోలేదు, ఇంకా అందాజుగా వేసేసుకున్నాను. నేను 2 ఇంచీలు అనేది ఎక్స్ట్రా వదులుకున్నాను. ఆ 2 ఇంచీల ప్రకారమే స్టిచ్చెస్ అనేవి వేసుకుంటున్నాను అనమాట. చూడండి, చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుందండి ఈ పెప్లం టాపు స్టిచ్చింగ్ అనేది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, రెండో పక్క కూడా యాజ్ it is same ఇలాగే జాయిన్ చేసుకోవాలి. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో ఈ పెప్లం టాప్ అనేది. కాకపోతే ఈ టాప్ అనేది చాలా ట్రెండింగ్లో ఉందండి.
దేని మీదకైనా కరెక్ట్గా సూట్ అయిపోతుంది అనమాట. సో ఇక 2-3 స్టిచ్చెస్ వేసుకున్నాము అంటే మనకు ఈ డ్రెస్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. డ్రెస్ అనేది ఫైనల్ లుక్ అనేది చూపిస్తాను చూడండి. ఇప్పుడు రివర్స్ చేసేస్తే మనకి పెప్లం టాప్ అనేది ఏ క్లాత్ అయినా స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. ఇదైతే నాకు శారీ క్లాత్ అనమాట. ఇదండి వీడియో. వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you for watching.